హాయ్, హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వీడియో ఏంటంటే కోలాటం కర్రల్ని సింపుల్గా డెకరేషన్ చేయడం ఎలాగా, ప్లెయిన్ కర్రలు ఉంటాయి కదా, అవి ఎలా డెకరేషన్ చేయాలనేది కోలాటం చేసే వాళ్ళకి చాలా మంచి టిప్ అండి ఇది. నెక్స్ట్ హౌస్ వైఫ్స్కి అయితే చాలా మంచిగా యూస్ అయ్యే టిప్స్ అయితే కొన్ని అయితే ఉన్నాయి ఈ వీడియోలో. లాస్ట్ వరకు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. నెక్స్ట్ ఏంటంటే మా పాప స్కూల్లో సంక్రాంతి సెలబ్రేషన్స్ అయ్యాయి కదా, అందులో రెండు సాంగ్స్కి అయితే పార్టిసిపేట్ చేసిందనమాట. ఒక సాంగ్ షార్ట్ వీడియోలో పెట్టాను, ఇంకో సాంగ్ ఇందులో పెట్టాను. డ్యాన్స్ అయితే పెడతాను, మ్యూజిక్ ఆఫ్ చేసి ఇంక చూసేయండి. వీడియోలోకి అయితే వచ్చేద్దాం. మా పాప స్కూల్లో సంక్రాంతి సెలబ్రేషన్స్ అయితే అయ్యాయి భోగి ముందు రోజు. అప్పటికప్పుడు పార్టిసిపేట్ చేసిందంట ఆ సాంగ్కి. అయితే కోలాటం కర్రలు కావాలి అంటే ఇంకా షాప్కి వెళ్ళడానికి అయితే టైం లేదు. అప్పుడు వేరే వాళ్ళ దగ్గర ఉంటే అవి తెచ్చాము. ప్లెయిన్ కర్రలు కదా, అంత లుక్ లేవు అమ్మ, పెయింట్ వెయ్యి అని చెప్పింది. ఇప్పటికెప్పుడు పెయింట్ డబ్బాలు అవన్నీ తేవడం వేస్ట్ కదా, అందుకని నేను ఏం చేశానంటే గిఫ్ట్ కవర్స్ ఉన్నాయి ఇంట్లోని, అప్పుడు ఆ కవర్ తీసుకొని ఈ గమ్ము ఉంది కదా, అది ప్లంబింగ్ చేస్తారు కదా పైపులు, ఆ గమ్మండి అది. అది వేసారనమాట. అంటుకుపోద్దని అంటింది. బట్ కాకపోతే ఆ కలర్ అంతా ఉంది కదా గిఫ్ట్ కవర్స్కి, ఆ కవర్ అంతా కూడా ఊడిపోయిందండి, కర్రకైతే అంటేసింది అనమాట. అది ఏ గమ్ము దేనికి వాడాలో దానికి యూజ్ చేయాలి. నేనైతే అధిక తెలివితేటలు అయితే వాడాను. మళ్ళీ ఆ కవర్ అంతా తీసి ఆ గమ్ము మాత్రం పక్కన పెట్టేసి ఏం చేశానంటే ఆ కవరు మళ్ళీ ఆ కర్రను తుడిసి ఇప్పుడు వేరే కవర్ మళ్ళీ చుట్టి, ఇది టేప్ ఉంది కదా వైట్ టేపు, ఆ పైనుంచి లాస్ట్ వరకు అయితే చుట్టేసాను అనమాట. అప్పుడు స్ట్రాంగ్గా ఉంది. ఇంకా మనం కోలాటం కర్రలతో పార్టిసిపేట్ చేసినా కూడా కవర్ అనేది ఊడదు. నెక్స్ట్ చూడడానికి కూడా లుక్గా భలేగా ఉందనమాట. అప్పటికప్పుడు అలా అయితే సెట్ చేసాను. చూడడానికి మా పాప డ్రెస్ కలర్ కూడా మ్యాచింగ్ అయిపోయిందండి ఆ కవర్ అయితే. అలా చేశాను అప్పటికప్పుడు. నేను ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను కదా, ప్రతి ఒక్కటి వేస్ట్ అవ్వదు, దేనికో దానికి యూస్ అవుతుందని. చూడండి ఎంత బాగా డెకరేషన్ చేస్తాను. ఇంకా గిఫ్ట్ కవర్స్ మీద ఆ ఫ్లేవర్ ఉంటుంది కదా, అది కూడా గమ్ పెట్టి చివరిని అంటించిస్తే చాలా బాగుందండి చూడడానికి. అలాంటి రెండు ఫ్లేవర్లు ఉంటే ఇంకా బాగుంటుంది. ఒకటే ఉంది అందుకని ఒకటే పెట్టాను. నెక్స్ట్ ఇవి బాదం మిల్క్ సీసాలు ఉన్నాయి కదా, అవి అయితే బాదం మిల్క్ తాగిన తర్వాత అది బాగా వాష్ చేసాను. ఇంకా మనీ ప్లాంట్ అయితే పెట్టేసి మన కబోర్డ్లో పెట్టుకుంటే చాలా బాగుందండి చూడడానికి అందంగా. వాటర్ మార్చుకుంటే ఇంకా అందులోని వాటర్లోని కొంచెం పసుపు వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇంటికి నెగిటివ్స్ అన్నీ పోతాయి కదా, పాజిటివ్గా ఉంటుంది.
అండ్ అలాగే రంగురాళ్ళు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. ఆ సీసాలు అలా వేసుకుని పెట్టేసుకుంటే మనీ ప్లాంట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇవి ఉన్నాయి కదా, మనకి సంక్రాంతి బట్టలన్నీ తెచ్చాము. ఆ బాక్సులన్నీ వేస్ట్గా పడేయకుండా ఇప్పుడు దేవుడి మూల చూడండి, మన పసుపు కుంకుమ అగరబత్తులు అన్నీ పెట్టుకుంటాం కదా, అలా కబోర్డ్లో పేర్చేసిన కంటే ఇలాంటి పెద్ద బాక్సులు అన్నీ ఒక దగ్గర స్టోర్ చేసుకుని చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. మనకి చెయ్యి దొరకగానే ఇంక పెట్టగలనే దొరుకుతాయి అనమాట. నెక్స్ట్ ఇక్కడ పోపుల డబ్బాల దగ్గరికి వచ్చేసరికి అక్కడ బాక్స్ అలా సెట్ చేసాను. అండ్ ఈ ప్లాస్టిక్ బాక్స్ ఉన్నాయి కదా, ఇలాంటి బాక్సుల్లో అయితే మనం స్పూన్లు గరిటలు అన్నీ వేసుకోవచ్చు. ఇంకా అన్నీ ఒకే దగ్గర ఉంటాయి. ఇక నెక్స్ట్ బొద్దింకలు ఏమి చేరకుండా కూడా నీట్గా ఉంటాయి అన్నమాట. బాక్సులు ఒకే దగ్గర స్పూన్లు అవి మనం అక్కడొకటి అక్కడొకటి పడిసేయకుండా అలా భద్రంగా అయితే దాచిపెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ కంఫర్ట్ ఉన్నాయి కదా, కంఫర్ట్ డబ్బాల్లో అయితే కంఫర్ట్ అయిపోయిన వెంటనే ఒక దానిలో సరుపు, అలాగే నీళ్ళ మందు ఊర్లో అమ్ముతారు కదా, అదేమో తీసుకొని ఈ డబ్బాల్లోకి అయితే ఇంకా సేమ్ చేసేస్తాను. ఈ కంఫర్ట్ డబ్బాలో అయితే చీమల ముందేసి దానికి హోల్ చేసే చీమలు ఎక్కడుంటే అక్కడ అలా క్యాప్ తీయకుండా దులిపేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి సారీ బాక్స్ చూడండి, చాలా బాగుంది, స్ట్రాంగ్గా కూడాను, డిజైన్ కూడా బాగుంది అని చెప్పి అది పక్కన పెట్టాను అనమాట. మా బాబు కూడా ఏమో ఎగ్జామ్ పేపర్లు పెట్టుకున్నాడు. లేదా మీరైతే జిరాక్స్లు అలాంటివి ఏవైనా పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే మనము జిరాక్స్లు ఎక్కడ పెడితే అక్కడ పడేస్తూ ఉంటాం కదా, అదే ఇలాంటి బాక్స్లో పెట్టేసి ఒక పక్కన పెట్టేసామనుకోండి, మనకు చేయి పెట్టగలని దొరుకుతాయి అనమాట. ఈ విధంగా యూస్ చేసుకున్నాను నేను. ఇక్కడికి వచ్చేసరికి క్లిప్పుల బాక్స్ ఉంది కదా, మా పిల్లలకైతే బిస్కెట్స్తో తెచ్చిన బాక్స్ అండి. అది ఎందుకు పడిచేయమని అందులో క్లిప్పులు అయితే అలా పెట్టేసాను అనమాట. ఇది ఉల్లిపాయలు తరుక్కునేది. మా పక్కింటి వదినేమో పడిస్తే ఎందుకు పడిస్తావని అది తీసుకొచ్చి అందులో ముగ్గుపిండి వేసాను. ఈ మొక్కలకైతే మా మొక్కలకైతే పూసేయండి పువ్వులు. గులాబీ పువ్వు చూడండి ఎంత బాగా పూసిందో. అలాగే కాగడాలు కనకాంబరాలు కూడా ఏరుకొచ్చాను. ఇంకా పాపకైతే రేపు స్కూల్లో అవసరం కదా అనేసి. నెక్స్ట్ ఈ బాక్స్ వచ్చేసరికి క్రాక్స్ అండి. బ్యాట్ ఒకటే మిగిలింది, ఇంకేం లేవు. ఆ ఖాళీ డబ్బా అలా ఉంది కదా, అందులో పెన్నులు కానీ స్పెట్స్ కానీ వేసుకుంటే ఓ పక్కన ఉంటాయి. నెక్స్ట్ మనం కబోర్డ్లో పేపర్లు వేస్తాం కదా, అవి అయితే ఫ్యాన్ గాలికి గట్రా ఎగిరిపోతూ ఉంటాయి. లేదా మనము ఆ పేపర్ మీద ధూళి పడినప్పుడు చీపురుతో తుడిచేటప్పుడు జరిగిపోతూ ఉంటాయి కదా. అలా జరగకుండా ఫ్యాన్ గాలికి ఎగిరిపోకుండా ఉండాలంటే చూడండి డబుల్ టేప్ ఉంటుంది కదా, అలాగా అంటించేసి నెక్స్ట్ దానిపైన పేపర్ అలాగా మనము ఫిట్గా పెట్టేసామనుకోండి, ఇంకా పేపర్ అయితే ఎగరమన్నా ఎగరదు. మనం చీపురు పెట్టి తుడుచుకున్నా కాడ అటు ఇటు జరగకుండా ఉంటుంది. నెక్స్ట్ మా పాప అయితే స్కూల్ అండి, కేవీ స్కూలు. ఇంకా భోగి ముందు రోజు అయితే సంక్రాంతి సెలబ్రేషన్స్ అన్నీ జరిగాయి కదా. తనైతే ఒక 2 సాంగ్స్కి అయితే పార్టిసిపేట్ చేసింది. ఒక సాంగ్ అయితే షార్ట్ వీడియోలో పెట్టాను కదా. నెక్స్ట్ ఇదో సాంగ్ అనమాట. నెక్స్ట్ పాట అయితే మరి యాడ్ చేయకూడదు కదా, అందుకని నేను సైలెంట్లో పెట్టేశాను. చూడండి ఎంత బాగా వేశారో. నేను అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు అలా వేస్తుందని. దానికి స్టేజ్ ఫీలింగ్స్ ఎక్కువండి.
ఎక్కువ ఎవరున్న దగ్గర వేయదు, ఓన్లీ సింగిల్గా ఉన్న దగ్గర మాత్రమే వేసుకుంటుంది అనమాట. వీడియోలోకి రమ్మన్నా మా పిల్లలు ఇద్దరు కూడా రారు అసలు, నువ్వే తీసుకోమ్మా అంటారు. అందుకే నేను ఎక్కువగా మరి వీడియోలు కూడా చూపించను. అయితే నువ్వు వేస్తావా, నీకు ముందే ఎక్కువ సిగ్గు కదా అనేసి అంటే, లేదమ్మా నేను వేస్తాను, మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు అని చెప్పింది అనమాట. 2 డేస్ మాత్రమే ప్రాక్టీస్ చేశారండి. ఇంకా కన్నడ సాంగ్ ఉంది కదా, షార్ట్ వీడియోలో పెట్టిన, అది కూడా ముందు రోజు మాత్రమే ఒక 1 అవర్ ఇలాగా ప్రాక్టీస్ చేసింది. కానీ చాలా బాగా అయితే వేసిందనమాట. స్కూల్లో మా పాప మాత్రం అన్ని యాక్టివిటీస్లో కూడా యాక్టివ్గా ఉంటుందండి. స్పోర్ట్స్ అని ప్రతి ఒక్క దానిలో కరాటీ, డ్యాన్సు, మ్యూజిక్, అలాగే ప్రతి ఒక్కటి కూడా పార్టిసిపేట్ చేస్తూనే ఉంటుంది. అలాగే చదువు కూడా అలా పుస్తకం పురుగులా చదువుతూ ఉంటుంది. కానీ కొంచెం మట్టి బుర్రండి, బేగా అయితే ఎక్కదనమాట. కొంచెం తొందరగా ఎక్కదు, అలాగని తొందరగా మర్చిపోదు ఒకసారి చదివిందంటే, అలా అనమాట. సో ఇంతకీ మా పాప ఎక్కడుందో మీకు చూపించలేదు కదా. ఫస్ట్ వన్ తర్వాత సెకండ్ లైన్లో థర్డ్ అమ్మాయి అనమాట. సార్ ఎదురుగా లైన్ ఉంది కదా, ఆ లైన్లోనే. నెక్స్ట్ గ్రీన్ కలర్ లంగా అండ్ వైలెట్ వాణి అనమాట ఆ అమ్మాయి. నెక్స్ట్ నేను అన్నాను, వెనక్కున్నవేంటమ్మా, ముందుకు ఉండవలసింది కదా అనేసి అంటే, టీచర్స్ ఏమో లైన్ వైజ్గా నిల్చోపెట్టారమ్మా, అలాగే ఉండాలి, మనకి ఇష్టం వచ్చినట్టు ఉండకూడదు, అలాగే పొట్టి పొడవ అలా అనమాట పెట్టారంట లైన్స్. మరి టీచర్స్ చెప్పినట్టే ఉండాలి కదా అనేసి ఇంకా పెట్టారనమాట. సార్ ఛానల్ ఉంది, అందులో అయితే చాలా బాగా వచ్చిందండి. ఇదైతే వాళ్ళ క్లాస్ అమ్మాయి అయితే వీడియో తీసిందనమాట ఫోన్తోని. నేను కూడా పేరెంట్స్కి అలౌడ్ లేదు ఆ రోజు, ఓన్లీ స్టూడెంట్స్ మాత్రమే. ఇంకా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. నచ్చితే like and share, subscribe. Thank you for watching friends. Bye bye.